అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 28న కేబినెట్ సమావేశం అయితే జరగబోతోంది. ఈ యొక్క కేబినెట్ సమావేశంలో ముఖ్యంగా 3 పథకాలను విడుదల చేస్తారని మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈ నెల 28న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ముఖ్యంగా ఈ 3 పథకాల ద్వారా 1500, 15,000 మరియు 10,000 ఈ 3 పథకాలకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ పథకాలు అమలు చేయబోతున్నారు, దీనికి సంబంధించి మీరు ఏం చేయాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకుంటే మీకు అమౌంట్ వస్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీ వాట్సాప్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది వారికి పంపిస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారండి. దయచేసి నా కష్టాన్ని గుర్తించి, ఎందుకంటే అన్ని వివరాలు కూడా అందరికంటే ముందే మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేసిన తర్వాత పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ కూడా చేసేయండి. ఇలా చేస్తేనే మీరు మరింత సమాచారాన్ని మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా వీడియో కింద మన సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, మన ఛానల్కి సంబంధించి నల్ల కలర్లో ఉంటుంది, బ్లాక్ కలర్లో. ఆ యొక్క సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 28నైతే కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. ఇక ఈ నెల 28 జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో అనేక పథకాలకు ఆమోదం అయితే లభించబోతుందన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ 6 పథకాలను అయితే ప్రకటించారు. ఇక ఆయన సూపర్ 6 పథకాలను ప్రకటించారు. ఇక ఆ పథకాలను అమలు చేయాలని అందరూ కూడా మనకు ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలోనే మనకు ఇప్పటి వరకు కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. అంటే ప్రభుత్వం ఏర్పడి కేవలం 2 నెలలు మాత్రం ప్రభుత్వం ఏర్పడి కేవలం 2 నెలలు మాత్రమే అయింది కాబట్టి మనకు హడావిడిగా మనకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి కొన్ని కీలక పథకాలకైతే ఆమోదం తెలిపారు. అంటే గతంలో పెండింగ్ ఉన్నటువంటి పథకాల డబ్బులకు కూడా మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక అన్ని కూడా అయిపోయాయి. ఇక పూర్తి స్థాయి బడ్జెట్ అనేది ఈ సెప్టెంబర్ నెలలో ప్రవేశపెట్టబోతున్నారు. అందుకనే మనకు ఈ నెల 28న కేబినెట్ మీటింగ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ కేబినెట్ మీటింగ్ కండక్ట్ చేసి ఇందులో పలు పథకాలకు ఆమోదం తెలిపి సెప్టెంబర్ నెలలో బడ్జెట్ కేటాయించి సెప్టెంబర్ నెలలోనే ఈ పథకాల డబ్బులు అయితే విడుదల చేస్తారనమాట. ఇక ఏ పథకాలు అమలు చేస్తున్నారు, ఎంత మేర లబ్ధి జరుగుతుందనే వివరాలు కనుక చూసినట్లయితే ముఖ్యంగా అన్నిటికంటే ముందుగా ఈ యొక్క తొలి పథకంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో ఆ తల్లుల ఖాతాల్లోకి ప్రతి అంటే ఎవరైతే పిల్లలను బడికి పంపుతున్నారో ఆ తల్లులందరికీ కూడా మనకు ప్రతి పిల్లాడికి 15,000 రూపాయలు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా 15,000 రూపాయలు చొప్పున విడుదల చేస్తారండి. దీనికి అమ్మఒడి అని గతంలో పేరుండేది. ఇప్పుడు మన cmchandrababu Naidu గారు మనకు తల్లికి వందనం పేరుతో, అంటే గతంలో అమ్మఒడి కింద కేవలం ఒక పిల్లాడికి మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు తల్లికి వందనం పేరుతో ఎంతమంది ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా మనకు ఈ 15,000 రూపాయల చొప్పున ఒక్కో పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున, నలుగురు పిల్లలు ఉంటే 60,000 రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు, 5 మంది పిల్లలు ఉంటే ఈ విధంగా మనకు 15,000 15,000 జమ చేస్తూ వెళ్తారనమాట. ఈ యొక్క పథకానికైతే ముందుగా నిధులైతే కేటాయించబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే స్కూళ్ళు తెరిచి మనకు గత ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఏడాది కూడా జూన్ నెలలోనే ఈ డబ్బులు అయితే ఇచ్చేది. ఇక ఈసారి ఎన్నికలు వచ్చాయి, మనకు కొత్త ప్రభుత్వం ఏర్పడింది, అన్ని హడావిడిగా ఉన్నాయి కాబట్టి మనకు ప్రభుత్వం వచ్చినప్పుడు మన కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కూడా ఎక్కడ కూడా ఆదాయం లేదనమాట ప్రభుత్వానికి, అంటే నిధులు ఏం లేవు, ఖర్చు పెట్టేశారనమాట. ఈ నేపథ్యంలోనే నిధుల కొరత వల్ల ఇప్పటికీ పథకాలను అమలు చేయలేకపోతున్నామని కూడా మన cmchandrababu గారు పదే పదే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే తొలి పథకంగా ఈ నెల 28న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో తొలి పథకంగా తల్లికి వందనం పథకానికి ఆమోదం తెలుపబోతున్నారు. ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఆమోదం తెలిపి తొలి పథకంగా ఈ యొక్క పథకం యొక్క డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారండి. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు bank account, Aadhaar card, ration card అనేది రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే గతంలోనే ఒక పిల్లాడికి మాత్రం ఇచ్చారు కాబట్టి ఆ డీటెయిల్స్ ఆల్రెడీ ఉంటాయి. ఇక మీకు కనుక ఆ డీటెయిల్స్ తోనే ఇంకో పిల్లగాడు కూడా చదువుతుంటే ఆ పిల్లవాడికి కూడా మనకు మరొకసారి మీరు ప్రూఫ్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి, మీకు అమౌంట్ అనేది వస్తుందన్నమాట. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగినటువంటి అక్కచెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు cmchandrababu Naidu గారు మనకు మహిళలందరికీ కూడా మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలనైతే విడుదల చేస్తారు. ఇక 1500 రూపాయలు అయితే మీకు జమ చేయడం జరుగుతుంది. ఇక 1500 రూపాయల పథకానికి కూడా కేబినెట్ లో అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ప్రతి నెల కూడా వస్తుందండి, ఇది ఒక నెలలో కాదు, ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి ఒక్కొక్క మహిళకు కూడా 18,000 రూపాయలు అయితే ఇస్తారు. ఇక కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారు రేషన్ కార్డు. రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారు.
ఇక రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. రేషన్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండడమే కాకుండా ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది కూడా కలిగి ఉండాలి. ఇవన్నీ ఉన్నవారికే మనకు యొక్క తల్లికి వందనం, మనకు ఆడబిడ్డ నిధి కింద 1500 రూపాయలనైతే విడుదల చేస్తారని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. అన్ని పత్రాలు రెడీగా పెట్టుకోండి. ఈ నెల 28 చాలా రోజులు లేదు, మరొక 4 రోజుల్లో ఈ నెల 28వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలను బట్టి మీకు డబ్బులు పథకాలు అయితే అమలవుతాయి. కాబట్టి ration card, Aadhaar card, bank account ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని రెడీగా ఉండండి. మీకు అమౌంట్ అయితే విడుదల కాబోతోంది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ రెండు పథకాలతో పాటు కూడా వాలంటీర్ల సమస్య ఎప్పటి నుంచో ఉందండి. వాలంటీర్లు అయితే మమ్మల్ని ఎప్పుడు విధుల్లోకి తీసుకుంటారని అడుగుతూనే ఉన్నారు. ఇక వాలంటీర్లకు సంబంధించి కూడా 28న కేబినెట్ మీటింగ్ లో సంచలన నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇక వాలంటీర్లు కొనసాగించాలా లేకపోతే వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉందన్నమాట. ఏది ఏమైనా కానీ ఈ నెల 28న జరిగే కేబినెట్ మీటింగ్ లో సంచలన నిర్ణయం తీసుకుని మీకు ఈ డబ్బులు వెయ్యాలా అంటే వాలంటీర్లు తీసుకోవాలా వద్దా అనేది కూడా మనకు సీఎం గారు అయితే ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి వాలంటీర్లు కనుక తీసుకుంటే సెప్టెంబర్ 1 నుంచి విధుల్లోకి అయితే తీసుకుంటారు. తర్వాత మీరు వారికి ప్రతి నెల కూడా 10,000 రూపాయల జీతాన్ని అయితే ఇచ్చే విధంగా కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఈ విధంగా మూడు పథకాలకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది ఈ నెల 28న జరిగే కేబినెట్ మీటింగ్ లో. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరింత సమాచారం మన ఛానల్ ద్వారా మీకు ఉచితంగా తెలుస్తుంది.